ఎవరు? కట్టె రమేష్ గారా? మీరు చెప్పండి సార్.
ఈ లక్ష్మీ తరువా
కాదు కాదు కాదు.
కట్కరోహిణి అనుకుంటా మరి.
ఎక్కడ కట్టె రమేష్ గారు? హలో.
కట్ట రమేష్ లేరు.
లేడా?
ఈయన కాదు.
హలో కట్టె రమేష్ గారు, మీ పేరు కట్టె రమేషే కదా?
నా పేరా? రాజమల్లు.
రాజమల్ల, రైట్.
ఇది అల్లనేరేడే, ఒక్క దగ్గర పెట్టారు.
ఏ ఇదేంది ఇది? ఏంది ఇది?
అల్లనేరేడు.
అల్లనే రైటేనా?
అల్లనేరేడే ఒక్క దగ్గర పెట్టారు.
అల్లనేరేడు చెట్టు ఇది బాగా మొలిచిన ఇత్తులన్నీ ఒక్కడ.
సార్ సార్ రండి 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 ప్లీజ్.
కదలీవన.
కదలీవనం.
దాన్ని వదిలేయడం ఎందుకు పాపం. దీనికి ఒక విశేషం ఉంటుందండి, అది ఇప్పట్లో గుర్తించట్లేదు.
ఇది శ్రీకృష్ణుడి చెట్టు కదా?
అది ఎటువైపు అయితే గుల వేస్తుందో దాన్ని బట్టి ఫలితం అనేది చెప్తారు.
ఆహా. ఏ ఫలితం అంటారు?
అష్టదిక్కులు అష్ట ఫలితాలు ఉంటాయి, అవి వేసిన తర్వాత కనుక్కోవాలి.
ఆహా. ఓకే, పారిజాతం.
దీంట్లో గంధర్వ పారిజాతం అని కూడా ఉంటుంది, అది అడవిలో చూసాం మేము ఒకసారి.
ఆహా. ఆహా.
పువ్వు పెద్దగా ఉంటుంది. లక్ష్మణస్వామి
చెట్టు
లిల్లీ.
లిల్లీ కొంచెం సన్నగా ఉంటుంది,
చేతులు కొంచెం పెద్దగా వస్తే ఏర్పడుతుంది.
ఇట్లా పైకి వస్తుంది లిల్లీ.
అర్థమైందా? ఇది నెల్లి,
ఇది అది ఒకటేనేమో.
కాదు.
ఇది నెల్లి చెట్టు, టక్కల చెట్టు అంటుంది. ఆడ సదాపా ఉంది.
ఏ ఇది అక్కలకర్రా? ఇది అక్క టెక్కలి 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 నెల్లి చెట్టు
టక్కలి చెట్టు అండి, టక్కలి నెల్లి చెట్టు.
అంతరించిపోతుంది అక్కడ, కనిపిస్తలేదు ఇక్కడ.
టెక్కలి. ఉపయోగం ఉపయోగం సార్, ఉపయోగం
అంతరించిపోతుంది. ఇది బాలింతలకి స్నానానికి ఉపయోగిస్తారు. అంటే ప్రతి ఒక్క నొప్పిని తగ్గించడానికి ఇది హెర్బల్ వాటర్గా మనం యూజ్ చేయాలి.
ఏంటి సార్ ఇది?
వావిల్లాగన
వావిల్లాగా కక్కెలాకిని పొడి చేసి ఇంట్లో పెట్టుకుని
టెక్క.
ఇందాక మీ నెంబర్ స్టేటస్ వచ్చింది
మనకి ఇప్పుడు అమ్ముతున్నారు.
ఆహా.
సార్. మరి
మేకలు బాగా మేస్తాయి.
ఏంటది? ఏంటబ్బా చూర్ణం చేస్తారు,
సర్వరక్ష.
సర్వరక్ష చూర్ణం అని అమ్మే దాంట్లో కలిపేది ఇదే.
అంటే దేనికి జనరల్గా రికమెండ్ చేస్తారు సర్వరక్షణ చూర్ణం?
సర్వరక్ష అండి, అన్ని రక్షలు.
అంటే మనకి హెర్బల్ బాతింగ్ అన్నమాట ఇది. మనం నీళ్ళల్లో వేసుకొని ప్రతిరోజు కనుక వచ్చి ఒక స్పూన్ పౌడర్ నీళ్ళల్లో వేసుకొని ఇంకా ఉడకబెట్టి పోసుకుంటే ఇంకా మంచిది. మామూలుగా నానబెట్టి పోసుకున్నా కూడా
అంటే బాలింతలకు పెట్టే వాటిల్లో కూడా ఇది ఉంటుందా?
ఇవే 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 ఇదే ఇదే.
పాలింతలకి ఇదే.
బాలింతలకి ఇదే. అది సదాప తీసుకున్నారా? క్యాన్సర్ లో ఇంపు కాదు, ఘాటుగా ఉంటుంది.
చెప్పండి సార్.
అంటే సదాప ఇది క్యాన్సర్, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది.
సదాపాకు
ఇదే ఇదే
ఓకే.
మంచి వాసన ఉంటుంది.
మంచి కాదు, ఇక్కడ రాసింది కదా సదాప.
సార్ ఇది సార్, ఇదే సార్, ఇదే ప్లాంట్ మనము మన ఇంటి దగ్గర పెడితే పాములు లాగానే ఉంటాయి కదా సార్.
అవును, ఘాటు ఉంటుంది.
ఇది ఇల్లు ప్లస్ ఇంకోటి మన
వస వస పెడితే రావంట
ఇది క్యాన్సర్ మీద మాత్రం ప్రస్తుతం దీని మీద విపరీతమైన రీసెర్చ్ జరుగుతున్నది. కాఫ్ అండ్ కోల్డ్ వస్తున్నా, కానీ ట్రైనింగ్ ఇస్తున్నాం.
సదాపాకు.
Field study.
ఇదేం చెట్టు సార్?
ఈ జిబిలిక చెట్టు కావచ్చు.
ఇంకా జీవులకి
కాదు. ఏ అన్ని బోర్డులు లేవు, మనకు కొన్ని చెట్లు తెలుస్తలేవు.
సరే సరే, ఇది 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 చెప్పండి.
అంతమందిని బ్యాలెన్స్ చేయలేరు కదా.